హాయ్ ఫ్రెండ్స్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు కాండక్ట్ రూల్స్లో తర్వాత ఇతర సర్కులర్స్ ద్వారా ఒక కండిషన్ పెట్టారు ప్రభుత్వాలు. వాళ్ళు ఏ స్టేట్లో అయితే పనిచేస్తున్నారో ఆ స్టేట్లో, అంటే మనకు ఒక టెలికాం సర్కిల్ లేకపోతే రైల్వే జోను అట్లా అక్కడ ఆ టెలికాం సర్కిల్లో ఈ అధికారికి సంబంధించిన బంధువర్గము ఎవరు కూడా వాళ్ళ బంధువర్గాన్ని కూడా వాళ్ళు డిఫైన్ చేశారు. వాళ్ళ తల్లి తరఫున, తండ్రి తరఫున, తల్లి తరఫున, భార్య తరఫున వాళ్ళు కూడా బంధువుల కింద లెక్కేశారు. వీళ్ళెవరు కూడా టెండర్స్ వేయడానికి వీల్లేదు. మరి అలాంటప్పుడు రాజకీయ నాయకులు మన ఎక్కడైతే వాళ్ళు అధికారంలో ఉన్నారో అక్కడల్లా వాళ్ళే టెండర్లు వేసుకొని వాళ్ళే పనులు చేస్తే, సో వాళ్ళను గవర్నమెంట్ అధికారులు నియంత్రించే శక్తి ఉంటుందా? వాడు ఎవడన్నా గవర్నమెంట్ అధికారి ఏదైనా పనిని తప్పుపడితే అతన్ని బ్రతకనిస్తారా? అక్కడ ఉండనిస్తారా? వెంటనే ట్రాన్స్ఫర్ చేస్తారు, లేకపోతే బెదిరిస్తారు. సో అందువల్ల ప్రజాప్రతినిధులకు కూడా అదే చట్టం ఉండాలి. వాళ్ళ బంధువర్గం ఎవరు కూడా ఏ స్టేట్లో అయితే ఇతను ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నాడో ఆ స్టేట్లో వాళ్ళు అక్కడ ఎవరు కూడా టెండర్ వేయడానికి వీల్లేదు. దయచేసి ఈ చట్టం కావాలనేది మా విజ్ఞప్తి.